నామకార్థమైన క్రైస్తవ జీవితము జీవించినటువంటి క్రైస్తవులందరూ మృతులు. పాపము చేస్తున్నటువంటి ప్రతి విశ్వాసి, ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవురాలు పాపి. ఇది జన్మ కర్మ పాపము మాత్రమే కాదు, ఎరిగి తెలిసి చేసినటువంటి పాపము. దేవుని సన్నిధికి రాకుండా, ప్రార్థన చేయకుండా, సహవాసము లేకుండా, సంఘముతో ఉండకుండా, కాపరితో ఉండకుండా, నీకు నీవే నాకు నేనే ఎవరిష్టానుసారముగా మనము మన జీవితాన్ని లోకములో గడుపుతూ క్రీస్తుకు దూరం అయిపోయిన వాళ్ళందరూ కూడా పరలోక రాజ్యానికి వారసులా? పెద్ద పెద్ద వాళ్ళు మన అందరం వచ్చి మీ సమాధి చేసేస్తాం మిమ్మల్ని, మీకు ఆదరణ కలిగించాలని. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. శవాన్ని తీసుకెళ్ళిపోయి సమాధి చేసి వచ్చేస్తాం. ఇక్కడ వచ్చిన తర్వాత నీళ్ళు చల్లుకోవడం ఎందుకు నెత్తి మీద? వర్షమా? మైలా? ఏ మైలు? నీ లోపల పాపం ఉంచుకొని, నీ లోపల దోషం ఉంచుకొని, నీవు పాపిగా ఉంటూ వచ్చేసి కాలు కడిగేసుకొని నెత్తి మీద నీళ్ళు చల్లుకుంటే పాపం పోద్దా? మైలు పోద్దా?